మనం గ్రామ సభ గురించి తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గ్రామ సభ భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి దాని నుండి కూలంకషంగా వివరించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి ఆర్టికల్ 243A ప్రకారంగా గ్రామ సభ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, గ్రామ సభ ఏర్పాటు గురించి మరి వారి యొక్క వివరణ పూర్తిగా ఉంది. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ సభకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గ్రామ సభలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా గ్రామ సభకు సభ్యులుగా పరిగణించబడతారు. దీనిని పంచాయతీరాజ్ వ్యవస్థ ఆత్మగాను హృదయంగాను పరిగణించడం జరిగింది. గ్రామ సభ నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, గ్రామ సభలో ఎవరెవరు ఉంటారు అని మనం చూసినట్లయితే గ్రామ సభలో 18 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు కలిగినటువంటి వ్యక్తులు పాల్గొంటారు. 18 సంవత్సరాలు కంటే ఎక్కువ వయసు కలిగినటువంటి వారు మాత్రమే ఈ యొక్క గ్రామ సభ పరిధిలో పాల్గొనడం జరుగుతుందన్నమాట. గ్రామంలో వారు నివసిస్తూ ఉండాలి. వారి యొక్క సమస్యలు ఏమైనా ఉంటే ఆ యొక్క గ్రామ సభలో లిఖించడం జరుగుతుంది. గ్రామ సభలో పంచాయతీని చెందినటువంటి రిజిస్టర్ ఒకటి ఉంటుందన్నమాట. ఆ యొక్క గ్రామ సభలో ఎంతమంది వచ్చారు, వారి యొక్క సంతకాలు అన్నటువంటిది నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ యొక్క గ్రామ సభ మీటింగ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది మరి ఏంది అన్నటువంటిది చూసినట్లయితే రేపు ఈ యొక్క గ్రామ సభకు ఎంతమంది వచ్చారు, ఎంతమంది మరి యొక్క సంతకాలు చేశారు, ఈ గ్రామ సభను ఏ విధంగా నడిపించారు అన్నటువంటిది వివరంగా తెలుసుకోవడానికి ఆ యొక్క రిజిస్టర్ అన్నటువంటిది అక్కడ పెడతాం జరుగుతుంది అనమాట. ఎందుకంటే గ్రామ పంచాయతీకి చెందినటువంటి రిజిస్టర్ ఉండటం వల్ల మరి ప్రతిదీ కూడా ఆ యొక్క రిజిస్టర్లో నోట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ గ్రామ సభ అన్నటువంటిది సంవత్సరానికి 2 పర్యాములు జరపవలసిగా ఉంటుంది. ఒకటి జనవరి నుండి మరి జూన్ నెల వరకు ఒక గ్రామ సభ సమావేశం ఏర్పాటు చేయాలి. మరి జూలై నెల నుండి డిసెంబరు లోపల మరొక సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి సుమారుగా 2 పర్యాములు, అది గ్రామం యొక్క సర్పంచ్ గారి యొక్క మరి నియమ నిబంధనలు బట్టి ఈ యొక్క గ్రామ సభ అన్నటువంటిది పరిగణించడం పడుతుంది. ఈ గ్రామ సభను సర్పంచ్ గారు సంవత్సరానికి 2 సార్లు ఈ యొక్క గ్రామ సభ కనుక నిర్వహించినట్లయితే సర్పంచ్ గారిని ఆ యొక్క సర్పంచ్ పదవి నుండి తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సర్పంచ్ గారిని ఆ యొక్క పదవి నుండి తొలగించడానికి గల కారణాలు ఏంటంటే గ్రామ సభను సరిగ్గా నిర్వహించకపోవటం. గ్రామ సభలో ప్రతి ఒక్క సమస్య కూడా మరి కూలంకషంగాను చర్చనీయంగాను పరిగణించబడుతుంది. గ్రామస్తుల యొక్క ప్రతి ఒక్క సమస్య కూడా ఈ గ్రామ సభలోనే పరిష్కరించబడుతుంది. ఈ గ్రామ సభ ఎప్పుడు ప్రారంభం చేయాలి, ఎప్పుడు క్లోజ్ చేయాలంటే ఈ గ్రామ సభను ఉదయం సూర్యోదయం తర్వాత మరియు సూర్య అస్తమైనటువంటి లోపల మటుకు మాత్రమే ఈ యొక్క గ్రామ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ గ్రామ సభలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సమస్యలను, వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని ఆ యొక్క గ్రామ సర్పంచ్ గారికి మరి వారి సలహాల ద్వారా అందించడం జరుగుతుంది. దాని ద్వారా ఆ యొక్క సమస్యలను పరిష్కరించి గ్రామాన్ని మెరుగైనటువంటి మార్గంలో తీసుకెళ్ళేటువంటి బాధ్యత ఈ యొక్క గ్రామ సర్పంచ్ గారి పైన ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రామ సభలో పాల్గొని వారి యొక్క సమస్యలను కూలంకషంగా చర్చించి మరి వారికి ఉన్నటువంటి అవసరాలు తీసుకున్నట్లయితే ఆ యొక్క గ్రామం ఈ గ్రామ సభ కంటిన్యూగా జరుగుతున్నట్లయితే గ్రామం మరి ప్రతి ఒక్క కొత్త కొత్తమైనటువంటి ఆ యొక్క రోడ్లు వేయడానికి కానీ, లేదంటే గృహ నిర్మాణాలకు కానీ, డ్రైనేజీ వ్యవస్థకు కానీ, ఎలక్ట్రిసిటీకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క దానికి కూడా నిధులు ఆ యొక్క ప్రభుత్వం నుండి తీసుకోవడానికి పంచాయతీ రాజ్ చట్టం ద్వారా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గ్రామ సభ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. గ్రామ పౌరులకు ఇది చాలా ఆదర్శంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో మనం వివిధ రాష్ట్రాల్లో గ్రామ పంచాయతీలకి ఏ విధమైనటువంటి పేర్లు ఉన్నాయి, అక్కడ ఏ విధంగా పిలువబడుతుంది అన్నటువంటిది మనం చూసినట్లయితే ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థ భారత రాజ్యాంగంలో 243 ఆర్టికల్ ఏ ప్రకారంగా గ్రామ పంచాయతీలుగా ఏర్పడటం జరిగింది. అయితే ఈ యొక్క గ్రామ పంచాయతీలుగా ఏర్పడినప్పుడు వివిధ రాష్ట్రాలు వారి యొక్క రాష్ట్రాలలో ఈ యొక్క గ్రామ పంచాయతీలను ఏ విధంగా పిలుస్తారో మనం చూద్దాం. మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర, తెలంగాణ కలిసి ఉన్నటువంటివి. ఆంధ్ర నుండి తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం 29వ రాష్ట్రంగా ఏర్పడటం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. కర్ణాటక రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. తమిళనాడు రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. కేరళ రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. ఒరిస్సా రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. బీహార్ రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది అన్నమాట. మరి ఉత్తరాంధ్రప్రదేశ్లో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించడం జరుగుతుంది. పంజాబ్ రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించబడుతుంది. గుజరాత్ రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలుగానే పరిగణించబడుతుంది. ఒక్క అస్సాం రాష్ట్రంలో మటుకి గావ్ పంచాయతీ అంటే ఈ యొక్క అస్సాం ప్రజలు వారి యొక్క గ్రామంను గావ్ అనిగా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క అస్సాంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఆ యొక్క గ్రామ పంచాయతీని అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అస్సాం రాష్ట్రం గావ్ పంచాయతీగా నియమించడం జరుగుతుంది. అంటే ఈ యొక్క గ్రామ పంచాయతీ ద్వారా వారి యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకుంటారు. చూసారా, వివిధమైనటువంటి రాష్ట్రాలలో మరి గ్రామ పంచాయతీని ఏ విధంగా పిలుస్తారో మనం చూసి ఉన్నాం. మీ యొక్క సలహాలు కానీ, మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు కానీ కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు కనుక పొందుపరిచినట్లయితే మీ యొక్క సలహాలను తీసుకొని మెరుగైన వీడియోలు తీయడానికి నేను ప్రయత్నిస్తాను. మీ యొక్క సహకారంతో మరి మేము ముందుకెళ్తాం కాబట్టి మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలు ఇవ్వడం మర్చిపోకుండా ఇవ్వండి. మీ యొక్క సలహాలు మాకు అవసరం. మీ యొక్క సలహాలు మేము తీసుకుంటాం. వాటిని మరొక వీడియోలో మీ యొక్క సలహాలు తీసుకొని మెరుగ్గా చేయడానికి మేము కృషి చేస్తాం.